మేడ్చల్ నియోజకవర్గం పోచారం మున్సిపాలిటీ సింగపూర్ టౌన్షిప్లోని శ్రీగిరి వెంకటేశ్వర స్వామి ఆలయ ఆవరణంలో శ్రీ శ్రీ దేవి శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారి భక్తులకు మహాలక్ష్మి దేవిగా దర్శనమిచ్చారు. మహాలక్ష్మి అమ్మవారి ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న పోచారం మున్సిపల్ 9వ వార్డు మాజీ కౌన్సిలర్ మెట్టు లీలా బాలరెడ్డి, వంగ హరిత, ప్రవీణ్ రెడ్డి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీర్వచనం పొందారు. ఆలయ నిర్వాహకులు బాలరెడ్డి, వంగ హరిత, ప్రవీణ్ రెడ్డి దంపతులను శాల్వాతో సత్కరించి తీర్థప్రసాదాలు అందించారు. అనంతరం సామూహిక కుంకుమార్చన కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్, కమిటీ సభ్యులు, భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జనార్దన మాం రక్ష రక్ష జనార్దని. కుడి చేయి ఉంగరం వేలు, మీరు పెట్టుకున్న ఉంగరం కాకుండా అక్కడ చిటికెన వేలు పక్కన ఉంటుంది, దాన్ని ముంచి నీళ్ళలో కళ్ళు తుడుచుకోండి. ఓం విఘ్నేత్రాచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం నిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. రెండు అక్షంతలు పట్టుకోండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్విరదవక్రాజ్య పారిషజ్య పరశ్వతం విఘ్నం నిఘ్నంతి సతతం విక్షక్సేనం దమాశ్రయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం వెంకటాది సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవాలు. పుష్పాలు అన్నప్పుడల్లా మాకు రాలేదంటున్నారు. అది కూడా శేషశయన గోవింద, శేషాద్రి నిలయ గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ ఋషిగణేభ్యో మహాభాగవతేభ్యో నమో నమః. అవి వాసన చూసి వెనక్కి వేసుకోండి అక్షంతలు. ఓం ఉత్తిష్టంతపద విశాచేతే భూమి పారకేతే శామిరోధే మా నమః. ఓం శ్రీం హ్రీం కృపసం కన్యాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం కృపసం కోశలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం కృపసం కావ్యలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం కృపసం కళాప్రదాయీ నమః. ఓం శ్రీం హ్రీం కృపసం గజలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం కృపసం గంధలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం కృపసం గృహలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం కృపసం గుణప్రదాయ
పద్మాలయ పద్మాం శుచిం స్వాహాం స్వదాం సుధాం ధాన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అదితిం సదితిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి.
మంత్రోదకన దివ్యోదకనోపచారిక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రార్థం అక్షదాం సమర్పయామి. అక్షంతలు వేయండి వినాయకుడి దగ్గర. ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామి భగవతే నమః. వస్త్రార్థం అక్షదాం సమర్పయామి. యజ్ఞోపవీతార్థం అక్షదాం సమర్పయామి. యజ్ఞోపవీతం బ్రహ్మ ప్రయుక్త ప్రజాపతి సహజం ప్రస్తాత్ ఆయుష్యమజ్యం ప్రతివించటు బ్రహ్మజ్ఞాపవీతం బలమస్తు తేజః సువర్ణ యజ్ఞోపవీత. ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా ఉదయం సాయంత్రం అమ్మవారిని ప్రతిష్ఠించుకొని పూజా కార్యక్రమాల్ని ఘనంగా చేసుకుంటున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఉదయం మహాలక్ష్మి అమ్మవారిగా మనకు భక్తులకు దర్శనమిస్తూ హోమ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. అలానే అన్న ప్రసాదాన్ని కూడా స్వీకరించాము. అమ్మవారి అనుగ్రహాన్ని కూడా పొంది తదుపరి మరికొద్ది క్షణాల్లో ఈరోజు పూజానంతరం సామూహిక కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా ఈ సామూహిక కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని తరించవలసిందిగా కోరుచున్నాము. బ్రహ్మణ ఉపరతి ఏకదైవ యజమానాయస్తే నీళ్ళు చిలకరేయండి సైడ్కు. ఇప్పుడు చూపించండి.
కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగ.
జాతవేదసే సనువామ సోమమరాతి యతో నిదహాతి వేద సన పరిచరతి దుర్గాని విశ్వ నామేన సింధుం దురితాజ్ఞి నామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మబలే సుదుష్టాం దుర్గాం దేవీం శరణమా. ఆనందరూప గోవింద ఆద్యంతరహిత గోవింద. పుష్పం ఒక పువ్వు తీసుకొని గంధం పసుపు కుంకుమలు అద్ది అక్కడ పెట్టండి.
పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద అభయహస్త ప్రదర్శన గోవింద మత్స్యావతార గోవింద.
ఇత్యాది పరికీర్తిత ధ్యానం వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం అస్తాభ్యామభయ.
విశ్వానినో దుర్గః జాతవేదసింధుర్ననా భాతురిజారి వర్షీం అగ్నే అత్రివన్మనసా కృవానో అస్మాకం భోజ్య విజాతనూనా. సంపుష్పలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం గణేశం పశుప్రదాయ నమః. ఓం శ్రీం హ్రీం గణేశం పుష్టిలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం గణేశం పద్మలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం గణేశం భూతలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం గణేశం ప్రజాప్రద పార్వతీ ధర్మోత్ని లక్ష్మీ పార్వతీ ధర్మోత్ని మనస్య దిలీప్ కుమార్ దీపక్ కుమార్ నామధేయస్య సగను భారద్వాజ గోత్రోద్భవస్య సుధాకర్ నామధేయస్య స్వర్ణలత ధర్మోత్ని ఆనందవాణి కార్తీక హర్షిత రమాదేవి నామధేయస్య కుటుంబ మార్కండే గోత్రోద్భవస్య బాలకృష్ణ నామధేయస్య.